Telugu Desam party media గురించి ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే, వాళ్ళ అవసరమనిపిస్తే ఎవరిని ఏ స్థాయిలో అయినా ప్రశంసించగలరు, అవసరం లేదు అనుకుంటే ఏ స్థాయి వరకు అయినా విమర్శించగలరు. అట్ పీక్స్ విమర్శించిన వాళ్ళను కూడా మళ్ళీ అవసరం అనుకుంటే ప్రశంసించగలరు, అవసరం లేదనుకుంటే మళ్ళీ విమర్శించి పక్కన పెట్టేయగలరు. చరిత్రలోకి ఎందుకు, కొన్ని నెలలు లేకుండా ఒక సంవత్సరం కిందకు వెళ్ళండి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు, అధికారంలో వైసీపీ ఉన్నప్పుడు తెలుగుదేశం వాళ్ళ మీడియా చాలా పెద్ద ఎత్తున విమర్శలు చేసినటువంటి వ్యక్తులు ఎవరు? అప్పుడు మంత్రిగా ఉన్న గుమ్మనూరు జయరాం వాళ్ళ తమ్ముళ్ళ మీద, అండ్ ఢిల్లీ లిక్కర్ స్కామ్ అప్పుడైతే ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి మీద వీళ్ళు రాసిన కథనాలు, పెట్టిన డిబేట్లు, టీడీపీ మీడియా అండ్ టీడీపీ చేసిన విమర్శలు బాబోయ్ పతాక స్థాయిలో లేవు. ఒక రేంజ్లో ఎవరినైనా అప్పుడు మినిస్టర్గా ఉన్న పార్థసారథి మీదైనా ఒక రేంజ్లో. కానీ సీన్ కట్ చేస్తే వీళ్ళ పార్టీలోకి ఎవరు వచ్చినా తీసుకోవాల్సిన అవసరం అప్పుడు ఉంది. ఎవరు అధికారం ఎవరు వచ్చినా కనుక కాదనే పరిస్థితి ఉంది. అందుకని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వచ్చిన వాళ్ళందరినీ వీళ్ళు ఇప్పుడు వీళ్ళ పార్టీలోకి తీసుకున్నారు. సరే, అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు మధ్యలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళ పెత్తన మేడన నియోజకవర్గాల్లో పెరిగిపోతుంది అన్న కంప్లైంట్స్ తెలుగుదేశం పార్టీ వర్గాల నుంచి వస్తూ ఉన్నాయి. వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళకు పెద్దగా ప్రియారిటీ ఇవ్వకూడదు అని టీడీపీలోని వర్గాలు వాళ్ళ పార్టీ అధిష్టానానికి ఫిర్యాదులు చేస్తూ ఉన్నారట. ఈ క్రమంలో చంద్రబాబు నాయుడు గారే రంగంలోకి దిగారు. ఒకటి, వాళ్ళ పాత పార్టీ ఏదైతే పాత పార్టీ క్యాడర్ ఎవరైతే ఉంటారో వాళ్ళను సంతృప్తిపరచడం కోసం, అండ్ అవసరం అనుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి టీడీపీలోకి వచ్చిన వాళ్ళు వాళ్ళ అవసరం లేదు అనుకుంటే భవిష్యత్తులో వాళ్ళని కన్వీనియంట్గా పక్కకు తప్పించడం కోసమైనా ఒక గ్రౌండ్ ప్రిపేర్ చేసి పెట్టడంలో భాగంగానే కోవర్ట్ అనే పదాన్ని తీసుకొని వచ్చారు అని ఈ వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చినటువంటి ఈ వర్గాల్లోనే చర్చ జరుగుతూ ఉంది. తెలుగుదేశం పార్టీ మీడియా కూడా ఆ విధంగానే ప్రొజెక్ట్ చేస్తూ ఉన్నారు. నిన్న చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గానే ఉన్నారు, వైసీపీ నుంచి వచ్చి కొందరు కోవర్టులుగా పనిచేస్తున్నారు, ఆ కోవర్టులతో జాగ్రత్తగా ఉండండి అని సీఎం సార్ చంద్రబాబు సార్ ఆ మాటలు మాట్లాడుతూ ఉన్నప్పుడు వేదిక మీదనే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఉన్నారు, వాళ్ళ భార్య ప్రశాంత్ రెడ్డి ఉన్నారు, మాగుంట శ్రీనివాసరెడ్డి ఉన్నారు, పార్థసారథి ఉన్నారు, ఆనం రామనారాయణ రెడ్డి ఉన్నారు. ఆ వేదిక చుట్టూనే లావు శ్రీకృష్ణదేవరాయలు ఉన్నారు, చాలామంది ఉన్నారు.
సో కోవర్టు ఎవరినన్నారు ఏమో తెలియదు, నిజంగానే ఎవరైనా కోవర్టుగా పనిచేస్తున్నారా తెలియదు. మరి ఎందుకని ఉంటారు అంటే వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళు వస్తారు పోతారు, వాళ్ళని మేమే పెద్ద పట్టించుకోవడం లేదు, మీరు పాత టీడీపీ క్యాడర్ మాకు కావాలి, మీరేమీ బాధపడకండి, మీరు యాక్టివ్గానే ఉండండి అని ఆ క్యాడర్ని సంతృప్తిపరచడం కోసం ఒకటి, భవిష్యత్తులో అవసరం అనుకుంటే వీళ్ళు అవసరం కూడా వీళ్ళని పంపించేయాలి. ఇప్పుడు వీళ్ళు అవసరం లేదు అనుకుంటే పంపించేసేకి ముందే ఒక గ్రౌండ్ ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చు కదా. ఒకవేళ ఇప్పుడు ఎక్స్ అనే వ్యక్తి అవసరం లేడు అనుకుందాం, వాళ్ళని తర్వాత టీడీపీ నుంచి బయటకు వెళ్ళిపోయే పరిస్థితులు కల్పించారు అనుకుందాం, అప్పుడు టీడీపీ మీడియా దాడి చేస్తుంది కదా, ఇన్ని రోజులు కోవర్టుగా పనిచేశారు, ఇన్ని రోజులు భరించడం ఎక్కువ, ఎప్పుడో మహానాడులోనే చంద్రబాబు చెప్పారు కోవర్టులు వీళ్ళందరూ అని, పార్టీలోనే ఉండి నమ్మకద్రోహం చేశారు, ఇప్పటికైనా టీడీపీ గుర్తించి వీళ్ళను బయటకు వెళ్ళగొట్టేసింది, ఇట్లాంటి వాళ్ళ విషయంలో జాగ్రత్తగా ఉండాలి అని. అది నెగిటివ్ కాకుండా దాన్ని కూడా వీళ్ళకు పాజిటివ్గా మలుచుకునేకి ఒక గ్రౌండ్ ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి కోవర్ట్ అనే పదాన్ని వాడారు, వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళు కోవర్టులుగా పనిచేస్తున్నారు అని అంటే, మరి ముఖ్యమంత్రి నోటి నుంచి వచ్చిందంటే మరి ఎవరో కోవర్టులు, ఒకరికొకరు అనుమానించుకోవాలి, ఒకరొకరు అరే మనల్ని అవమానించారు అని చెప్పి ఫీల్ అవ్వాలి. ఎంత అనుమానించినా ఎంత అవమానించినా ఇప్పటికిప్పుడు అధికార పార్టీ నుంచి బయటకు వచ్చే పరిస్థితి ఉండదు కాబట్టి ఆ అవమానాలు అనుమానాలు దిగమింగుకొని మళ్ళీ సమయం వచ్చినప్పుడు చూసుకొని అవసరం ఒకటి వీళ్ళు పార్టీలు జంప్ అయి అబ్బా మళ్ళీ మా సొంత ఇంటికి వచ్చినట్లుంది అని వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇస్తే, అదిగో చంద్రబాబు కోవట్ అనేది వీళ్ళనే మొత్తం కోవర్ట్ ఆపరేషన్ చేశారు, ఇటువంటి నమ్మక ద్రోహులు ఎక్కడా ఉండకూడదు అని అప్పుడు టీడీపీ మీడియా వీళ్ళ మీద దాడి చేస్తుంది. సో అన్ని విధాలా పనికొస్తుంది అనే చంద్రబాబు ఒక కోవర్ట్ అనే పదాన్ని అయితే ప్రయోగించి వదిలేశారు. దాన్ని ఎప్పుడు ఎక్కడ ఎలా అవసరం అనుకుంటే అలా వాడుకోవచ్చు.